హలో అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. నేను ఈరోజు మార్నింగ్ టిఫిను ఉప్మా చేస్తున్నాను. మా ఇంట్లో ఉప్మా ఎవరో తినరని అంటున్నారా? లేదండి, ఈ స్టైల్లో కనుక మీరు చేస్తే ప్రతి ఒక్కరూ ఉప్మా ఇష్టం లేని వాళ్ళందరూ కూడా లొట్టలేసుకుంటూ ఉప్మా తింటారు. సరేనా? ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, నేతిలో నేను జీడిపప్పు వేసి వేయించి తీసేసాను. ఇప్పుడు పోపులన్నీ వేస్తున్నాను. ఇందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు, ఆవాలు అన్నీ వేసాను. నేను పప్పులు ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే ప్రోటీన్ ఉంటుందని. పప్పులు ఎక్కువ తింటే ప్రోటీన్ ఉంటుంది కదండి. నూకలో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, అది మంచిది కాదు. వెయిట్ పెరుగుతాము, షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ పెరుగుతుంది, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. అందువల్ల కార్బ్స్ తగ్గించాలి, పప్పులు ప్రోటీను ఫైబరు ఎక్కువ తీసుకోవాలి. అందుకు నేను పప్పులు ఎక్కువ వేసాను. తర్వాత కూరగాయలు కూడా ఎక్కువ యాడ్ చేస్తున్నాను నేను. ఇదిగో క్యారెట్, ఉల్లిపాయ, కరివేపాకు ఎక్కువ వాడతాను నేను. మీ ఇష్టం, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే తగ్గించుకోండి. పచ్చిమిర్చి తినేటప్పుడు పన్ను కింద పడి కారంగా లేకుండా నేను పెద్దగా కట్ చేశాను తీసి పడేయడానికి. ఇదిగో చిన్నది అల్లం ముక్క వేసాను. అల్లం వేగిన తర్వాత ఈ కూరగాయలన్నీ ఒకేసారి యాడ్ చేసేద్దాం మనము, సమయం వేస్ట్ అవ్వకుండా త్వరగా మన వంట అయ్యేలాగా. ఇదిగోండి, ఒక కప్పుడు బన్సీ రవ్వ ఏపి పెట్టుకున్నాను నేను. డ్రై రోస్టే, పొడి పొడిగానే, నూనె లేకుండా పొడిగా ఏపేసి పక్కన పెట్టుకున్నాను. ఇది 3/4 అంటే ముప్పావు వంతు తీసుకున్నాను ఈ కప్పులోను. కానీ 2 కప్పులు ఫుల్గా వాటర్ వేస్తాను, ఎందుకంటే బన్సీ రవ్వ కొంచెం ఉడకటానికి వాటర్ పడుతుంది కదా. అదే బొంబాయి రవ్వ అనుకోండి త్వరగా ఉడుకుతుంది. ఇది కొంచెం ఉడకటానికి టైం పడుతుంది కదా. ఇదిగో పప్పులు వేగిపోయాయి. నేను అన్నీ ఒకేసారి యాడ్ చేసేస్తున్నాను కూరగాయలు, నో ప్రాబ్లం, అన్నీ ఒకసారి వేసేయండి. మన వంట త్వరగా అయిపోవాలి ఈజీగా, అందువల్ల కూరగాయలన్నీ ఒకేసారి వేయండి, ఏం పర్వాలేదు, అన్నీ ఈక్వల్గా వేగుతాయి. వేగిన తర్వాత మనం వెంటనే వాటర్ యాడ్ చేసేద్దాము. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి కూరగాయ ముక్కలు మగ్గాయి. ఇవి మగ్గిపోయి ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేద్దాము. నేను పక్కన ఇంకో స్టవ్ మీద వాటర్ బాయిల్ చేసుకుంటున్నాను. అది వేసేస్తే త్వరగా నూకేసేయచ్చు అనమాట. ఓకేనా? మీరు కూడా అలా పెట్టుకోండి.
అలా వేడి నీళ్ళు వేసేస్తే మనం తొందరగా పొంగొచ్చేస్తుంది కాబట్టి తొందరగా నూకేసేయచ్చు, వంట త్వరగా అవుతుంది. ఎక్కువసేపు కిచెన్లో ఉండక్కర్ లేకుండా. అదిగో మరిగిపోయి చూసారా వేడి నీళ్ళు వేయడం వల్ల. ఇదిగో రుచికి సరిపడా సాల్ట్ నేను వేసుకుంటున్నాను. నేనైతే అర టీ స్పూన్ వేసాను, మీకు ఎంత కావాలో వేసుకోండి. ఇదిగో నూకేసేస్తున్నాను, వాటర్ మరిగిపోయింది కాబట్టి. ఇప్పుడు దీన్ని మనం సిమ్లో పెట్టి ఉడకనిద్దాం. ఉడికిపోయిన తర్వాత పైన కొత్తిమీర జీడిపప్పుతో గార్నిష్ చేద్దాం. అంతే, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చండి వంటలో. ఓకేనా? చూద్దామండి మన ఉప్మా ఎంతవరకు వచ్చిందో. ఓకే, ఫైనల్గా ఉప్మా రెడీ అయిపోయింది. మనము ముందుగా నూక ఏపడం వల్ల నూక ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా పొడి పొడిగా ఉంటుందండి, జిగురు జిగురుగా ఉండదు, పొడి పొడిగా ఇలాగ రాలుతూ ఉంటుంది అన్నమాట ఉప్మా. ఈ విధంగా అయితే అందరూ ఇష్టపడతారు ఉప్మా తినని వాళ్ళు కూడాను. మనం ఇప్పుడు ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఉప్మా రెడీ అయిపోయింది. ఓకేనా? ఓకే, రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం జీడిపప్పుతో కొత్తిమీరతో గార్నిష్ చేద్దాం. ఇలా పైన వేపిన జీడిపప్పు వేసామనుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారనమాట. పిల్లలేంటి పెద్దలు కూడా చూడగానే నోరూరుతుంది. ఓకే, అయిపోయింది మన జీడిపప్పు upma. Thank you for watching.